రాళ్లచోటి వద్దు, రాళ్లచోటి వద్దు, రాళ్లచోటి వద్దు. సాధిద్దాం, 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 సాధిద్దాం. We want, we want, we want, we want.
ప్రాంతాల నుంచి కూడా అర్ధరాత్రి వేళలు కూడా వచ్చి తమ తమ కార్యకలాపాలను నిర్వర్తించుకొని రాజంపేట నుంచి వారి వారి ఇళ్లకు సురక్షితంగా పోవు మార్గము కేవలం రాజంపేట జిల్లా కేంద్రం చేస్తేనే జరుగుతుంది. కాబట్టి
ఈసారి మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పాలనలో మన ముఖ్యంగా మా మహిళలకు న్యాయం జరగాలని మేము కొంగు పట్టుకొని సంక్రాంతి కానుకగా మాకు భిక్షను ప్రసాదించాలని మేమందరం కోరుకుంటున్నాం.
అన్నమయ్య జిల్లా కేంద్రంగా, అన్నమయ్య జిల్లా కేంద్రంగా, అన్నమయ్య జిల్లా కేంద్రంగా ప్రకటించాలి, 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 ప్రకటించాలి.
ఈరోజు ఈ ప్రజాగర్జనకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా శుభాభివందనం. ఈరోజు ప్రతి ఒక్కరికి రాజంపేట జిల్లా కేంద్రం కావాలనే ఒక తలంపు తన మనసులో నుంచి వచ్చి ఈరోజు ప్రతి ఒక్కరూ వారి యొక్క నిరసనని ఈ రకంగా ప్రజాగర్జన పేరుతో నిరసనని చూపెట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి అమ్మ, అక్క, అయ్య, పిల్లలు, స్కూల్ విద్యార్థులు, టీచర్లు, పెన్షనర్స్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం రాజంపేట పార్లమెంట్ కేంద్రంగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి ప్రాంతాన్ని తీసుకెళ్లి అన్నమయ్య పేరుతో అన్నమయ్య నడయాడినటువంటి తాళ్లపాక ఉన్నటువంటి రాజంపేట కేంద్రాన్ని కాదని రాయచోటి కేంద్రంలో పెట్టడం జరిగింది జిల్లా కేంద్రంగా. అనుకోకుండా ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు వారు ఇచ్చిన హామీ మేరకు ఇక్కడ జిల్లా అవుతుందని ప్రజలు ఎంతో ఆశతో ఎదురు చూశారు. జిల్లా కేంద్రం అవుతుందని అనుకోకుండా మదనపల్లిని జిల్లా కేంద్రం చేయడం జరిగింది. జిల్లా కేంద్రం చేసిన వెంటనే ఇక్కడ మనకి రాజంపేట, కోడూరు ప్రాంత వాసులకి అందరికీ కూడా ఒక రకమైన ఆనందం వెల్లివరిసింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన అన్యాయాన్ని ఎన్డీఏ కూటమి నాయకులు సరిచేస్తారనే ఉద్దేశంతో ఉన్నారు. కానీ అనుకోకుండా ఇప్పుడు ఇక్కడ జిల్లాను రెండు ముక్కలుగా, రాజంపేట పార్లమెంట్ రెండు ముక్కలుగా విడదీసి ఇప్పుడు మళ్ళీ రాయచోటి ప్రాంతాన్ని ఇక్కడ జిల్లా కేంద్రంగా చేస్తారని తెలిసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా రోడ్ల మీదకి వచ్చి వారి యొక్క నిరసన తెలియజేస్తూ ప్రభుత్వానికి చేయాలి. సాధించేంత వరకు మా సపోర్ట్ ఎప్పుడు కూడా జేఏసీ వారికి ఉంటుంది. అలాగే ఇక్కడ ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీయకుండా ప్రభుత్వం కూడా గమనించి ఇది జిల్లా కేంద్రం చేస్తారని, చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ పునరాలోచించుకొని మళ్ళా మా రాజంపేటను జిల్లా హెడ్ క్వార్టర్గా చేసి మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని మా పార్టీ పెద్దలకు తెలియజేసుకుంటున్నాం.